Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మేము ముందుకు వచ్చాను అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి రెండు ఇళ్ళు అయితే కనుక ప్రొద్దుటూరులో సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇకపోతే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఇంటికి సంబంధించి అయితే ఈ తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి 5 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు 2BHK house అనమాట. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని హౌస్ కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారు. ప్లస్ వచ్చేసి ఇంటి ఎలివేషన్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు ఎంత నీట్గా వర్క్ అనేది చేయించాడు అనేది. ఈ ఇంటికి సంబంధించి వర్క్ అనేది అయితే కనుక కొద్దిగా ఇంకైతే పెండింగ్ అయితే ఉంది. అది కూడా జస్ట్ అయితే కనుక 1 వీక్లోనే 1 వీక్ ఆర్ 10 డేస్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు వచ్చేసి 30 అడుగులు రోడ్ అనేది ఉంది. గార్డెన్ కోసం వచ్చేసి మనకు మొక్కలు కూడా వేసిండారనమాట. ఈ ఇంటికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక టైం పాస్ మాత్రం అయితే కాల్ చేయొద్దండి. మీకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ చేయడానికి నేను ఎప్పటికీ రెడీగానే ఉంటాను. మీకు టైం పాస్ మాత్రం అయితే కనుక చేయొద్దండి. ఫుల్ వీడియో చూసిన తర్వాతనే కాల్ అయితే చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి ఇంటికి సరౌండింగ్లో వచ్చేసి మనకు వచ్చేసి కాంపౌండ్ కొద్దిగా విశాలంగా అనేది ఉందన్నమాట. ఇంటికి సంబంధించి ఇంకా వర్క్ పెండింగ్ ఉండదని చెప్పి మళ్ళీ వీడియో తీసుకొని వస్తున్నారు మీ ముందుకు అని అనుకోవద్దండి. ఎందుకంటే మీకు డెమోగా చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఇది ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కనుక ఇంకో వీడియోతో మళ్ళీ ఒకసారి అయితే కనుక మీ ముందుకు తీసుకొని వస్తాను. ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈ ఇంటికి లుక్ ఒక రేంజ్లో ఉంటుంది. మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్లో మనం వెళ్తే పెయింట్ వర్క్ పెండింగ్ ఉండడం వల్ల అయితే కనుక వాల్స్కి సంబంధించి అయితే లుక్ అయితే కనుక అంతగా వీడియోలో అయితే కనుక లుక్ కనిపించలేదు. డైరెక్ట్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అయితే కనుక ఒక రేంజ్లో ఉంది. విశాలంగా హాల్ ఉంది. ప్లస్ వచ్చేసి వుడ్ వర్క్ సంబంధించి కూడా వర్క్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయింది. మీరు గమనించగలరు వీడియోలో కూడా వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక పేపర్స్ కూడా రిమూవ్ అయితే చేయలేదు. ఇంకా వర్క్ అయితే కనుక జరుగుతుంది. మీరు వర్కర్స్ను కూడా గమనించవచ్చు. వీడియో సంబంధించి అయితే కనుక మెయిన్ హాల్కి సంబంధించి మనం స్ట్రైట్ చూసినప్పుడు వచ్చేసి టీవీ స్టాండు, రైట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం అనేది ఒక కిటికీ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ ఉత్తరానికి వాస్తు ప్రకారంగా అయితే కనుక కాంపౌండ్ లెక్క వచ్చేసి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాము బెడ్రూమ్ సంబంధించి, కిచెన్ సంబంధించి, దేవుని గుడి సంబంధించి, డైనింగ్ హాల్ సంబంధించి స్టార్టింగ్లో వచ్చేసి ఎలివేషన్ సంబంధించి వుడ్ వర్క్తో చాలా నీట్గా అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి సంబంధించిన వుడ్ వర్క్ కలర్ అయితే మీరు ఈ వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ డౌన్ అయితే కనుక కంపల్సరీ ఉంటుంది. లైవ్ వచ్చి చూస్తే కనుక ఈ ఇంటికి సంబంధించి లుక్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇప్పుడు వర్క్ జరుగుతున్న టైంలోనే ఇట్లా ఈ రేంజ్లో కనిపిస్తుంది అంటే ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి లుక్ అనేది చాలా బాగుంటుంది అయితే కనుక మీకు తెలియపరుస్తున్నాను అనమాట. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ చెప్పినారు. కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. మనం చూస్తున్న వచ్చేసి మనకు దేవుని గుడి రైట్ సైడ్ వచ్చేసి మన కిచెన్ ఇచ్చినారు. ఇప్పుడు దేవుని గుడికి ఆపోజిట్లో వచ్చేసి మనకు డైనింగ్ హాల్ ప్లస్ స్ట్రైట్ అలాగే వెళ్తే కనుక మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం గమనించగలరు డైనింగ్ హాల్కి సంబంధించి ప్లేస్లో వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట.
డైనింగ్ హాల్కి మనకు ఆపోజిట్లో వచ్చేసి కిచెన్ అనేది ఉందన్నమాట. కిచెన్ సంబంధించి కూడా వుడ్ వర్క్ అయితే ఫుల్ అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఈ వుడ్ వర్క్ సంబంధించి కూడా స్టిక్కర్స్ కానీ ప్లస్ పేపర్స్ కానీ అయితే ఇంకా రిమూవ్ అయితే కనుక చేయలేదన్నమాట. చిన్న చిన్న వర్క్స్ అనేది ఉంటే కనుక వర్కర్లు కూడా మీరు గమనించగలరు. అది కూడా కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు నాకు తెలిసి. మీరు చూస్తున్నారు ఈ వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక పేపర్లు కూడా ఇంకా రిమూవ్ అయితే చేయలేదన్నమాట. ఈ ఇంటికి సంబంధించి మీకు మంచి హాలు ప్లస్ వచ్చేసి విశాలమైన డైనింగ్ హాలు ప్లస్ వచ్చేసి బెడ్రూమ్స్ విశాలంగా ఉండి చుట్టూ కాంపౌండ్ ఇంటికి సంబంధించి ఉండి ఇంటి ముందర అయితే కనుక 30 అడుగులు రోడ్డు ఉండి కార్ పార్కింగ్ కూడా మెయిన్ రోడ్డు మీదనే చేసుకోవచ్చు. మంచి లొకేషన్లో అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగింది. మీరు అయితే కనుక ఈ వీడియో సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్పలేనివి కూడా కొన్ని అయితే కనుక కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్లో అయితే కనుక మనకు వచ్చేసి టీవీ స్టాండ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసినట్టు ఉండేది వచ్చేసి కబోర్డ్స్ అనేది మంచి డిజైనింగ్ కలర్స్తో అయితే కనుక న్యూ లుక్తో అయితే కనుక ఈ వర్క్ అయితే కనుక చేంజ్ చేయాలన్నమాట బిల్డర్ వచ్చేసి. ఇందుకు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు ఒకటి మిర్రర్ స్టాండ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ ఇంటి లుక్ బయట పడాలంటే paint work plus electrician work అయిన తర్వాత అయితే కనుక ఫుల్ లైట్లలో అయితే కనుక తీస్తే కనుక ఒక రేంజ్లో అయితే కనుక ఉంటుంది. మంచి లొకేషను ప్లస్ వచ్చేసి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయ్యే ఏరియాలోనే ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మనకి మెయిన్ రోడ్డుకి అది చేరువలో ఉందన్నమాట ఈ ఇల్లు అయితే కనుక. ఇకపోతే ఇంటికి సంబంధించి హైలైట్ ఏంటంటే కనుక ఇంటి ముందర వచ్చేసి మనకు గార్డెన్ లాగా ఒకటి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి 30 అడుగులు రోడ్డు ఉంది, విశాలమైన హాలు ప్లస్ వచ్చేసి విశాలంగా బెడ్రూమ్ ఉంది, ప్లస్ వచ్చేసి డైనింగ్ హాల్ సంబంధించి కూడా విశాలంగా ఉందన్నమాట. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్ సంబంధించి చాలామందికి తెలియచ్చు తెలియకపోవచ్చు. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇల్లు తీసుకోవాలని ప్రొద్దుటూరులో ఉంటారనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ప్రొద్దుటూరులో ఏ ఏ లొకేషన్లో హౌసెస్ అమ్మేటి ఉన్నాయని చెప్పేసి వాటికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే లైక్ ఇవ్వాలని నేనైతే కనుక ప్రతి వీడియో సంబంధించి నేను తెలియపరుస్తాను అనమాట. వ్యూస్ ఏమో వస్తున్నాయి, లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. ఈ వీడియో సంబంధించి కూడా లైక్స్ అయితే వస్తాయని అనుకుంటున్నాను. జస్ట్ అయితే కనుక ఒక 40 లైక్స్ వస్తాయని దీన్ని ఎక్స్పెక్ట్.